విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం ఖండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. హరి ఓం. ప్రణమేశ్ పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
అరవై ఆరవ నామంలో పరమార్థ ప్రకాశకాయ నమః అంటున్నారు. అంటే అసలు మనకి ఏది కావాలో, ఏ పరమ ప్రయోజనం మనకి కావాలో ఆ పరమ ప్రయోజనం అసలు నువ్వు పొందాలని మనకి అర్థమయ్యేటట్టు చెప్పేవారు ఆయనే. ఎందుకని అంటే లోకంలో ఒక లక్షణం ఉంటుంది, అజ్ఞానము ఏర్పడడానికి ఏ విధమైనటువంటి శిక్షణా కేంద్రాలకి వెళ్ళక్కర్లేదు. ఏమండి నాకు బాగా కామం కలగాలి అందుకని శిక్షణా కేంద్రానికి వెళ్తానని ఎవరు అడగరు. కామం అంటే అస్తమానం స్త్రీ పురుష సంబంధం అనుకోకూడదు, కోరికలు పుట్టడం.
కోరికలు పుట్టడానికి నేను శిక్షణా కేంద్రానికి వెళ్ళాలి, కోపం పుట్టడానికి శిక్షణా కేంద్రానికి వెళ్ళాలి, లోభం కోసం అంటే నేను దాచుకోవాలన్న భావం కోసం ఎక్కడైనా నేను శిక్షణా కేంద్రానికి వెళ్ళాలండి, బొత్తిగా అసలు నేను దాచుకోవాలన్న బుద్ధి ఏర్పట్టలేదని ఎవరైనా అంటే అసలు నమ్మలేం. వాటికి శిక్షణా కేంద్రాలు ఉండవు. శిక్షణ దేనికి ఉండాలంటే అజ్ఞానం పోవడానికి ఉండాలి. శంకర భగవత్పాదుల యొక్క అవతార ప్రయోజనం ఏమిటంటే ఎవరో ఒకరికి కాదు, సమస్త మానవాళికి, ఒక దేశమునందు ఒక కాలమునందు కాదు, దేశకాలములతో నిమిత్తం లేకుండా ఎప్పటికీ పనికొచ్చేటటువంటి సందేశాన్ని లోకానికి ఇవ్వడం. ఏ అజ్ఞానము చేత నీకు అపూర్వమైన మనుష్య జన్మ వచ్చినప్పటికీ కూడా పాడు చేసుకుంటున్నావో ఆ పరమార్థం ఒకటి ఉన్నది, అది నువ్వు మర్చిపోకు. అది ఉన్నది అని నువ్వు జ్ఞాపకం పెట్టుకుంటే అప్పుడప్పుడు జ్ఞాపకం వచ్చినా, అప్పుడప్పుడు నువ్వు ఒక అడుగు అటువైపుకు వెళ్ళడం ప్రారంభం చేసినా, అసలంటూ వీడికి జ్ఞాపకం ఉంది, వీడు అప్పుడప్పుడు ప్రయత్నించాడు, అందుకని వీడి ప్రయత్నం కొనసాగడానికి మళ్ళీ నేను అటువంటి జన్మనిస్తానని ఈశ్వరుడు సంతోషిస్తాడు. అంతే తప్ప మనుష్య జన్మ ఎత్తినప్పటికీ మనుష్యునకు ఈశ్వరుడు ఏ అపూర్వమైనవి ఇచ్చాడో అవన్నీ దుర్వినియోగం అయిపోయాయి అనుకోండి, అప్పుడు జంతువుగా పుట్టనంత మాత్రం చేత పొందిన అదనపు ప్రయోజనం ఏముంది? అదే అడుగుతారు శివానంద లహరిలో, నరత్వం దేవత్వం నగమన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదాత్వత్పాదాబ్జస్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేద్రూదయమిహ కింతేన వపుషా. నరుడైతేనేమిటి, దేవుడైతేనేమిటి, పర్వతం అయితేనేమిటి, పక్షి అయితేనేమిటి, పాము అయితేనేమిటి, ఆ భక్తి ఉంటే తరించాయి. ఏ వేదంబు పఠించె లూత భుజగం బేశాస్త్రముల్ సూచే తానే విద్యాభ్యాసమనర్చె కరి చెంచే మంత్రమూహించే బోధావిర్భావ నిధానముల్ చదువులయ్యా కాదు మీ పాద సంసేవాసక్తియ కాక జంతుతతికిన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. పాము ఏం చదువుకుంది, ఏనుగు ఏం చదువుకుంది, సాలెపురుగు ఏం చదువుకుంది, ఎట్లా మోక్షాన్ని పొందే? నరుడయ్యాడు నిజమే, భగవంతుడు వాక్కునిచ్చాడు, ఎంత సద్వినియోగం చేశావు? బుద్ధినిచ్చాడు, ఎంత సద్వినియోగం చేశావు? గొప్ప కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు ఇచ్చాడు, ఏమి సద్వినియోగం చేశావు? శాస్త్రం ఇచ్చాడు, ఏం పట్టుకున్నావు? గురువు గారిని ఇచ్చాడు, ఏం బోధలు విన్నావు? ఏం ఆచరించావు? అది లేనప్పుడు మనుష్య శరీరమును పొంది ప్రయోజనం ఏమిటి? ఈ హెచ్చరిక చేసి అజ్ఞానము నుండి తప్పించగలిగిన వారు జగద్గురువులు. అందుకే తరచుగా లోకాన్నంతటినీ ఉద్దేశించి మాట్లాడతారు. నళినీదళగత జలమతి తరళం తత్వజీవితమతిశయ చపలం విద్ధిర్వ్యాధ్యభిమానగ్రస్తం లోకం శోకచ హంత సమస్తం అంటారు. తామరాకు మీద నీటి బొట్టు ఎంతో అంత. అదేమిటండి ఆయన వెళ్ళిపోయారా? ఎలా పోయారండి అంటే లేచి ఏదో కొద్దిగా నొప్పిగా ఉందన్నారండి గుండెల్లో, మంచినీళ్ళు తీసుకురా అన్నారు. నేను భయపడిపోయి ఏమిటి నొప్పిగా ఉందా సరిగ్గా చెప్పండి, ఎవరినన్నా పిలుస్తానంటే అన్నిటికీ భయపడిపోతావు, భయపడిపోవడానికి ఏముంది కాసిన మంచినీళ్ళు పట్టరా అన్నారండి. తాగారు, తాగి తలగడా మీద వాలిపోయారు, తీరా తీసుకెళ్ళేటప్పటికీ వెళ్ళిపోయారండి అని భార్య బాధపడుతుంది. అప్పటిదాకా ఉన్నవాడు మంచినీళ్ళు తాగడం ఏమిటి, మంచినీళ్ళు తాగి వెళ్ళిపోవడం ఏమిటి అంటే ఎవరికి తెలుసు ఎవడెప్పుడు వెళ్ళిపోతాడో. నళినీదలగత జలమతి తరళం తత్వజీవితమతిశయ చపలం. తామరాకు మీద నీటి బొట్టు ఎంతసేపు నిలబడుతుందంటే ఎవరికి తెలుసు? ఆ ఉన్న కాసేపు దేనికి పనికి వచ్చిందంటే నేను నాది, రోగం అభిమానం, వీటితో పోయే. లోకం శోకచ హంత సమస్తం, శోకం చేత లోకం ఎప్పుడో చచ్చిపోయిందన్నారు శంకరాచార్యులు వారు. ఆయనకి ఎంత విసుగు వచ్చిందో పాపం. కాబట్టి ఎవరు చెప్తారు, ఎవరికి కావాలి? ఎవడు అజ్ఞానంలో పడిపోయి ఎవడు ఎలా తిరిగితే మాత్రం ఎవడు పట్టించుకుంటాడు? కాదురా, అయ్యో ఇంత గొప్ప మనుష్య జన్మ వచ్చింది, అయోమయాన్ని బోధించేటటువంటి వాదనలు ఎక్కువైపోయాయి, అవి ఖండించి వీళ్ళందరికీ జీవోద్ధరణ చెయ్యాలి, వీళ్ళని సన్మార్గంలో నడిపించాలని చెప్పి అంత కష్టపడి దేశమంతా తిరిగి నిరంతర బోధ ఎవరు చేస్తారు? ఆత్మని పరమార్థంగా నువ్వు ఉత్తమ కర్మలు చెయ్యాలి, పుణ్యం సంపాదించాలి, ఒక స్థితిలో నిష్కామకర్మ చెయ్యాలి. నిష్కామకర్మ తర్వాత అప్పుడు పాత్రతను పొంది ఆత్మజ్ఞానమును పొంది ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేనటువంటి స్థితిని నువ్వు పొందాలి సుమా. అలా పొందకపోతే ధర్మం ఆచరిస్తూ వెళ్ళిపోయినా, పుణ్యం సంపాదిస్తూ వెళ్ళిపోయినా ఒక స్థితికి వెళ్ళేటప్పటికీ నీకు ఆ సుఖము వెగటైపోతుంది. ఎందుకనే పుణ్యాలే చేస్తున్నావు, తప్పేం కాదు, కొంతవరకు నయం, పుణ్యమే చేస్తున్నాడు, పుణ్యమే చేసి నేను పాపం చేయట్లేదని ఇక్కడ తృప్తిగా బతికాడు, వెళ్ళిపోయాడు. పుణ్యమే చేశాడు కాబట్టి దేవత అయ్యాడు. అక్కడ ఆ పుణ్యం అయిపోయింది, మళ్ళీ వచ్చి కింద పడ్డాడు, మళ్ళీ పుణ్యమే చేశాడు, మళ్ళీ దేవత అయ్యాడు, మళ్ళీ అక్కడ కొన్నాళ్ళు భోగం అనుభవించాడు, మళ్ళీ కింద పడ్డాడు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, మళ్ళీ పుణ్యమే చేశాడు. ఎన్నాళ్ళు తిరుగుతావు ఇలాగా? ఉద్యోగానికి కూడా విసుగొచ్చేస్తోంది, అమ్మాయి వరస సెలవులు మూడు రోజులు వచ్చాయంటాడు. అంటే ఎన్నాళ్ళు ఇక్కడ, మళ్ళీ అక్కడ, మళ్ళీ ఇక్కడ, మళ్ళీ అక్కడ, ఎన్నాళ్ళు ఎన్ని యోనుల్లో ఎన్ని మాటలు పుడతావు, ఎన్ని మాటలు చచ్చిపోతావు? పుట్టుక ఒక పెద్ద వేదన, మరణం ఒక పెద్ద వేదన, అది ఎప్పుడు వచ్చేస్తుంటాయో తెలీదు, బాధపడుతూ ఉండాలి. ఎప్పటికి రా వీటి నుంచి విడుదల అన్న ప్రశ్న ఒకటి మనసులో కలగకుండా ఇది చాలా హాయిగా ఉందనిపించేస్తే కష్టం కదా. అందుకని ఎప్పుడో అప్పుడు దాని గురించినటువంటి చింతన బయలుదేరాలి. అటువంటి చింతన కలగకపోతే పాడైపోతావు అని రెండు మార్గములను ప్రబోధం చేశారు. ప్రవృత్తి మార్గం, నివృత్తి మార్గం అంటారు. ప్రవృత్తి మార్గం అంటే ఇక్కడ పుణ్యం చెయ్యి, మంచిదే, నేను కాదన్ను, ఉత్తమ కర్మలు చెయ్యి, కానీ ఇంకా చేసినప్పుడల్లా నాకెంత పుణ్యం వచ్చింది, ఈ పుణ్యం చేత నేను వచ్చే జన్మలో ఏమవుతాను, నాకెంత వస్తుంది, నేను అప్పుడు ఎలా ఎంత ఆనందంగా ఉండాలి, ఇవే ఆలోచిస్తే మంచిదే. ఏమవుతుంది? అప్పుడు కొన్ని భయాలు ఉంటాయి. చాలా డబ్బున్న చోట పుట్టేస్తే ఆ డబ్బంతా ఏమైపోతుందో అని బెంగ, ఎవడు ఎత్తుకుపోతాడో బెంగ, అన్నీ బెంగలే. లేనివాడిదో బెంగ, ఉన్నవాడిదో బెంగ, బెంగ మాత్రం సామాన్యం. కాబట్టి ఒక స్థితిలో నువ్వు ఉత్తమ కర్మలు చేయడం, పుణ్యం సంపాదించడం, సుఖాన్ని పొందుతుండడం ఇదొక్కటే కాదు. అప్పుడు నివృత్తి మార్గం అంటారు. నివృత్తి మార్గంలో ఏమవుతుందంటే ఇక మళ్ళీ పుట్టడం, ఏదో దేవత అవడం, చావడం ఇది కాదు. నాకు శాశ్వతమైన విడుదల ఎట్లా వస్తుంది, ఏ కారణం చేత వస్తుంది, ఈ రెండిటినీ బోధ చెయ్యగలగడం గొప్ప. అట్లాగని ఉత్తమ కర్మలు మానడానికి వీల్లేదు, చేసి తీరాలి. అవి చేయకపోతే అసలు పాత్రత రాదు. కాబట్టి ఏ కర్మ చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి, ధర్మం అంటే ఏమిటి, ధర్మాన్ని ఎందుకు ఆచరించాలి మనం, వేదం అంటే ఏమిటి, ఇవన్నీ అంత గొప్ప ప్రబోధం చేశారు. అన్ని భక్తి స్తోత్రాలు ఇచ్చారు, అంతగా పూజా విధానాన్ని సంస్కరించారు. ఇదంతా ప్రవృత్తి మార్గంలో చేశారు. నివృత్తి మార్గంలో ఆత్మబోధ అని ఒక గ్రంథం చేశారు ఆయన. ఆత్మబోధ అద్భుతమైనటువంటి ప్రకరణం. అది చదువుతుంటే అసలు ఆత్మని తెలుసుకోవడం, ఆత్మ యొక్క విశేషం గురించి కొద్దిగానైనా పరిచయం అంటూ ఏర్పడితే, ఓ తెలుసుకోవలసింది ఒకటి ఉంది, అది ఇలా ఉంటుందా అన్న తాపత్రయం ఒకటి ఏర్పడితే శంకరాచార్యులు వారి దిక్కై ముందుకు తీసుకెడతారు. అది నివృత్తి మార్గం అంటారు. అప్పుడు ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని స్థితికి ముందుకెడతాడు. అదే ఆత్మబోధలో అంటారు, అజ్ఞాన కలుషం జీవం జ్ఞానాభ్యాసాత్ వినిర్మలం కృత్వా జ్ఞానం స్వయం నశ్యేత్ జలం కతకరేణువత్ అంటారు. పూర్వం ఇలా త్రాగటానికి వీలైనటువంటి మంచినీరు సురక్షితమైనది అందేది కాదు. పక్కన ప్రవహించేటటువంటి ఏట్లోంచి నీరు తెచ్చుకునేవారు. అది కలుషితంగా ఉంటుంది. అది పోవడానికి ఏం చేసేవారంటే ఇండిపి గింజ అని ఉండేది, చిల్ల గింజ అంటారు. దాన్ని బాగా అరగదీసేవారు, లేకపోతే చూర్ణం చేసేవారు. చూర్ణం చేసేసి దాన్ని నీళ్ళల్లో చల్లేసేవారు. చల్లేస్తే దానికి ఒక లక్షణం ఉండేది. అది మా చిన్నతనంలో ఏ తమిళేరులోంచి నీళ్లు తీసుకొచ్చి మా అమ్మ వేస్తుండేది. అది వేస్తే ఒక్క పది నిమిషాలు అయ్యేటప్పటికి మొత్తం అందులో ఉన్నటువంటి సూక్ష్మాంగ జీవులు పోయి అందులో ఉన్నటువంటి మట్టి అంతా కిందకి వెళ్ళిపోయి అద్దంలా స్వచ్ఛమైన నీరు పైకి తేలుతుంది. అప్పుడు వడగట్టేవారు, జాగ్రత్తగా వడగట్టి ఆ నీరు తాగేవాళ్ళం. అది ఆ ఇండిపి గింజ, ఆ చిల్లగింజ ఏం చేస్తుందంటే దాన్ని ధూళి, దాని తాలూకా చూర్ణం చల్లామనుకోండి, అది ముందు కల్మషాన్నంతటినీ కిందకి తోసేస్తుంది, హానికరమైనటువంటి దాన్ని చంపేస్తుంది. చంపేసి ఈ చూర్ణం ఏమవుతుందంటే నీటి యందు కరిగిపోతుంది. అసలు ఆత్మ ఎరుకలోకి రావడానికి ఏ బోధ అవసరమో ఆ బోధ గురువు చేసినప్పుడు ఆ జ్ఞానము కారణముగా ఆత్మ భాసిస్తుంది, నేను ఆత్మ అని అనుభవం వస్తుంది. అప్పుడు జ్ఞానం ఏమైంది అంటే అది ఇంకా మళ్ళీ వేరుగా ఉండదు. నీటిని శుద్ధి చేసినటువంటి చిల్లగింజ చూర్ణం నీటిలోనే కరిగిపోయినట్టు జ్ఞానము ఆత్మ ఎందే ప్రవేశించి లయమైపోతుంది. జ్ఞానం కూడా ఇంకా వేరుగా ఉండడానికి వీల్లేదు. ఆత్మ ఒక్కటే, అద్వైతం, రెండు ఉండవు, ఒక్కటే ఆత్మ ఒక్కటే మిగిలిపోతుంది స్మా. సుషుప్తిలో గాఢ నిద్రలో ఏమీ లేకుండా నేను ఒక్కడిని అజ్ఞానము చేత ఉన్నట్టు, కాలం తెలియదు, సుఖదుఖాలు తెలియవు, నేనున్నానన్న విషయం కూడా నాకు తెలియదు. అదొక ఆనంద స్థితి అంతే. గాఢ నిద్ర పట్టిందండి, ఎంత బాధ అనిపించిందో అని ఎవడు అనరు. గాఢ నిద్ర పట్టింది ఎంత హాయిగా ఉందో అంటారు. అంటే అన్నీ ఏమీ తెలియని స్థితి. లేచి గడియారం చూసి చెప్తాడు, అప్పుడే తెల్లవారిపోయిందా, గంట సేపు పడుకున్నట్టు పడుకున్నాను అంటాడు. అంటే ఏమీ తెలియదు, ఇంక తాను ఆత్మ ఒక్కటే ఉన్నది ఉంది కాబట్టి. లేకపోతే అదేంటి అది శవమని తీసేయరు, ఆత్మ ఒక్కటే ఉంది. అందుకని జీవన వ్యాపారంలో నడుస్తుంటాయి, ఊపిరి తీస్తూ ఉంటాడు, ఊపిరి విడిచిపెడుతూ ఉంటాడు, ఇవన్నీ జరుగుతుంటాయి శరీరంలో. కానీ జరుగుతున్నాయని కూడా తెలియదు, కాలం నడుస్తోందని కూడా తెలియదు, సంకల్పములు లేవు, వికల్పములు లేవు, ఏమీ లేవు, ప్రతిస్పందన లేదు, ఇంద్రియములు పనిచేయవు, మనసు పనిచేయదు, అన్నీ ఆత్మయందు అణిగిపోయి ఆత్మ ఒక్కటే ఉన్నది. కానీ అలా ఉన్నదని జ్ఞానము చేత తెలియదు, అది అజ్ఞానం. అందుకని సుషుప్తి ఎరుకలో లేనిది, అనుభవం చేత తెలుస్తుంది అంతే, గాఢ నిద్రపోయానని. అది అనుభవంలోకి వచ్చి తాను ఆత్మగా అలా ఉండిపోగలిగితే అది ఆత్మానుభూతి. దానికి కారణమైన జ్ఞానము ఆత్మ ఎందే లయమైపోతుంది. ఆ స్థితి పొంది తీరవలసినటువంటి స్థితి. అక్కడ గురువుగారు జ్ఞానమును అనుగ్రహించాలి. అలా అనుగ్రహిస్తే వస్తుంది. గురువాక్యములు వినగా వినగా ఆ భక్తి, ఆ తాపత్రయం పెరగగా పెరగగా అది నిజమయ్యేటట్టు చెయ్యడం ఈశ్వరుడి వంతు. ఆయన చేస్తాడు, దానికి దారి మనం వెతకక్కర్లేదు. దేహేంద్రియ మనోబుద్ధి ప్రకృతిభ్యో విలక్షణం తద్వృత్తి సాక్షిణం విద్యాత్ ఆత్మానం రజవత్సదా అన్నారు శంకరాచార్యుల వారు ఆత్మబోధలోనే. అదో అద్భుతమైన మాట. ఆత్మ ఎరుకలో లేనంత కాలము, జ్ఞానము చేత ఆత్మ తెలియనంత కాలం, వృత్తి అంటారంటే నిరంతర మార్పు చెందుతూ ఉంటాడు.
ఎంత మార్పు చెందుతూ ఉంటాడంటే, నేను కోటేశ్వరరావు, నేను ప్రవచనం చేశాను, నేను పొడవుగా ఉంటాను, నేను పొట్టిగా ఉంటాను, నేను లావుగా ఉంటాను, ఈ మధ్య నేను చిక్కిపోయాను, ఈ మధ్య నేను సన్నబడ్డాను, మళ్ళీ లావయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు, నేను తెల్లగా ఉంటాను, నేను నల్లగా ఉంటాను, నాకు నాలుగు పళ్ళు ఊడిపోయాయి, నాకు రెండు పళ్ళు కట్టించుకున్నాను, ఇలా ఏవేవో భావనలు నేనుగా వృత్తులు పొందుతూ ఉంటాడు. అంటే మారిపోతూ ఉంటాడు. నేను లావైపోయాను అన్నప్పుడు ఎవరిని అన్వయం చేస్తున్నాడు? శరీరాన్ని చెప్తున్నాడు. నాకు ఆకలిస్తోంది, నా కడుపు నిండింది, నాకు కోపం వచ్చింది, నేను ప్రశాంతంగా ఉన్నాను, నేను మాట్లాడాను, ఇవన్నీ తన శరీరానికి అన్వయం చేసుకుని నిరంతరం మారిపోతున్నాడు. మారిపోయేవన్నీ ఆత్మ ఎందుకు అవుతాయి? ఆత్మకి మార్పులు లేవు. అదేం చేస్తోంది? రాజవత్ సదా. చూడండి, ఒక విషయం ఉంటుంది, everything is carried in the name of the president of India అంటారు. దేశంలో ఎక్కడ ఎవరు ఏ ఉద్యోగం చేసి ఏ అధికార ఉత్తర్వు ఇచ్చినా కూడా అదంతా రాష్ట్రపతి గారు చేసినట్టే. రాష్ట్రపతి గారు అన్ని కార్యాలయాల్లోకి వచ్చి కాగితాలు రాస్తారా? రాయరు. ఆయన రాష్ట్రపతి భవన్లో కూర్చుంటారు. ఆవిడో ఆయనో అక్కడ కూర్చుంటే కింద చేస్తున్నవన్నీ వారి పేరు మీద జరుగుతున్నట్టే. అందుకు కదూ శాసనసభలో మాట్లాడుతున్నప్పుడు నా ప్రభుత్వం అని మాట్లాడతారు, వారే చేస్తున్నట్లు. ఆత్మ అంతే, రాజవత్ సదా, రాజులా అలా కూర్చుని ఉంటుంది. ఈ కింద హడావిళ్ళన్నీ వీళ్ళవి, మనసు, ఇంద్రియములు, ఇవన్నీ వృత్తులను పొంది నేను లావు, నేను పొడుగు, నేను సన్నం, నేను చేశా, నే పడుకున్నా, నే తిన్నా, నే లేచా, ఇదంతా ఎప్పటికప్పుడు టక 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 మారిపోతూనే ఉంటాడు. ఎంత వేగంగా మారిపోతుంటాడో. ఆ మారిపోతుండడంలో కోప్పడిపోతూ ఉంటాడు, సంతోషపడిపోతూ ఉంటాడు, కింద పడిపోతూ ఉంటాడు, పైకి లేస్తూ ఉంటాడు. దీనికి అంతటికీ కారణం అంటే వృత్తి లోపల మారిపోతుంది, మార్పు వచ్చేస్తోంది. అసలు ఏ మార్పు లేని స్థితి ఆత్మ. అది రాజవత్ సదా, ఏమీ చెమట పట్టి హడావిడి పడి కింద పడి మీద పడకుండా కూర్చున్నట్టు ఆత్మ అలా ఉంటుంది. దాని తేజస్సు పడుతూ ఉంటుంది వీటి మీద, అందుకని ఇవన్నీ చేస్తూ ఉంటాయి. అసలు అది నేను అని తెలుసుకుంటే చాలా గొప్ప కదా. అది నేనని తెలుసుకోడు, ఇది నేను అనుకుంటూ ఉంటాడు. ఇది నేను కాదురా, అది నువ్వు అన్న జ్ఞానమును బోధ చేసి అది నేనన్న అనుభూతి కలిగేటట్టు చెయ్యగలిగిన వాడు గురువు. అసలు అది ఉందని ఒకటి తెలిసింది అనుకోండి, ముందు అదొకటి ఉంది, అది ఎలా తెలుస్తుంది, ఆ స్థితికి ఎలా పెడతామని అనిపించింది అనుకోండి, అనిపించగానే తెలుసుకోగలిగింది ఇక్కడున్న ఆత్మే, అదే పరబ్రహ్మ. అప్పుడు ఆ ఆలోచన కలగగానే అటు ఎట్లా కదపాలో అట్లా ఆయనే కదుపుతాడు. కాబట్టి అంత గొప్ప పరమార్థమును ప్రకాశనము చేయగలిగిన వారు శంకరాచార్యుల వారు. ఈ పరమార్థం కాకుండా ఎంతసేపు కూడా మేము ఇది చేస్తున్నాం, మీరు రండి, మీరు కూడా యాజమాన్యం తీసుకోండి, మీకు డబ్బులు వస్తాయి, మీకు పిల్లలు పుడతారు, మీకు ఉన్నది కాపాడబడుతుంది, ఇవే కాదు శంకరాచార్యులు వారు మాట్లాడేది. ఉత్తమ కర్మలు మాట్లాడతారు, ధర్మము మాట్లాడతారు, అసలు ఏది తెలియబడాలో ఆ పరమార్థం గురించి మాట్లాడతారు. స్వాత్మ ప్రకాశిక అని ఒక అద్భుతమైన గ్రంథం చేశారు ఆయన. ఆ స్వాత్మ ప్రకాశికలో అంటారు, ఘటావభాసకో భాను ఘటానాశేన నశ్యతి, దేహావభాసక సాక్షి దేహనాశేన నశ్యతి. ఓ కుండ అక్కడ ఉందనుకోండి, ఇది కుండ అని దేనివల్ల తెలుస్తుంది? సూర్యకిరణములు పడుతూ ఉంటే. వెలుతురు అక్కడ ఉందనుకోండి, వెలుతురు ఉండడం అంటే సూర్యుడి యొక్క కిరణములు పడ్డాయి, ఆ వెలుగులో సూర్యుని యొక్క కాంతిలో ఇది కుండ అని అర్థమైంది. ఇప్పుడు ఆ కుండ పగిలిపోయింది. కుండ పగిలిపోయినంత మాత్రం చేత సూర్యుడికి ఏమైనా హాని కలిగిందా? సూర్యుడికి ఏమి హాని కలగదు, కుండ పోయినా సూర్యుడు ఉన్నాడు. అట్లాగే శరీరమును ప్రకాశింపచేసేది ఇంద్రియములను, బుద్ధిని, అంతఃకరణ చతుష్టయాన్ని ప్రకాశింపచేసే ఆత్మ మాత్రం ఎక్కడికి వెళ్ళదు, అది అలాగే ఉంటుంది. దానికి కొరత లేదు, అది పోవడం ఉండదు. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం కే క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. అది గాలి చేత కొట్టబడదు, ఖడ్గము చేత నరకబడదు, అగ్ని చేత కాల్చబడదు, నీటి చేత తడపబడదు. అది ఎప్పుడూ అట్లాగే ఉంటుంది. దేహము మారిపోతుంది. కాబట్టి వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్యన్యాని అన్యాని నవాని దేహి. ఆ ఒక శరీరాన్ని వదిలిపెట్టేసిన తర్వాత వేరొక శరీరాన్ని పొందుతూ ఉంటాడు జీవుడు. కానీ ఆ జీవ ఆత్మ ఏ ఏకత్వం జ్ఞానము చేత తెలిసిందనుకోండి, ఆత్మ అనుభవంలోకి వచ్చిందనుకోండి, అనుభూతిలోకి, కుండ పగిలిపోయినా కుండని తెలియజేసిన సూర్యుడు అట్లాగే ఉండిపోయినట్లు, శరీరములు పడిపోయినా ఆత్మ మాత్రం అట్లాగే ఉంటుంది. ఆ ఆత్మ నేనన్న భావన కలిగితే పునర్జన్మ లేదు. శరీరము నేనన్న బాధతో బాబోయ్ ఇది పడిపోతోంది, ఇది పడిపోతోంది, ఇది పడిపోతోందని ఎంత ఏడ్చినా అది ఆగేది కాదు. అశోచ్యాన్ అన్వశోచత్వం ప్రజ్ఞావాదాంశ భాషసై గతాసూన కథాసూంశ్యా నాను శోచంతి పండితాహ. అది ఆగమంటే ఆగేది కాదు, దాని గురించి ఏడిచినా అది ఆగదు.
అది ఉందని తెలిసినా తెలియకపోయినా ఏడ్చినా ఏడవకపోయినా అది ఉండకుండా పోదు ఆత్మ. అది ఎప్పుడూ ఉండేది. ఎప్పుడూ ఉండేదాని గురించి ఏడవక్కర్లేదు, ఎప్పుడూ ఉండని దాని గురించి ఏడ్చి ప్రయోజనం లేదు. కాబట్టి దేనికి ఏడుస్తున్నావు? నాను శోచంతి పండితాహ. ఇలా తెలిసున్న వాళ్ళు ఎవరు ఇలా ఏడవరే, దేనికి ఏడుస్తున్నావు నువ్వు అని అక్కడ మొదలుపెట్టాడు. నాను శోచంతి, ఏడవద్దు, దుఃఖమును పొందొద్దు అని మొదలుపెట్టి మా శుచాహ ఏడవద్దు అని భగవద్గీత పూర్తయింది. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. ఏడవకు ఏడవకు దగ్గర మొదలెట్టి ఏడవకు దగ్గర పూర్తి చేశారు. అంటే ఏడుపు దేనికి అంటే ఎప్పుడు ఇది పోతుందేమో, ఇది పోతే దీనికి ఉన్నవన్నీ పోతాయి, దాని నుంచి ఇది వేరైపోతుంది, ఇది వెళ్ళిపోతుందేమో, వెళ్ళిపోతే ఏమవుతుంది, ఇది వెళ్ళిపోతుంది కానీ అసలు లోపల ఉన్నది ఎప్పుడూ ఉంటుంది, అది ఎక్కడికి వెళ్ళదు, అది అలాగే ఉంటుంది. కానీ అది ఒకటి ఉందని అది నేనని నిలబడదు. నోటితో చెప్పినంత తేలిక కాదుగా. ఇప్పుడు ఇవన్నీ చెప్పానని నేను నాకు కానీ అనుభవం ఉందనుకుంటున్నారా? సున్నా, ఏం లేదు. అదే ఉంటే చివరి స్థితికి చేరిపోయినట్టు, ఆత్మజ్ఞానం పొందినట్టు. కానీ మరి దేనికి అంటే అసలు అది ఒకటి ఉంది అని చెప్పి గురువుగారు ఇంత కష్టపడ్డారని తలుచుకుంటే ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు ఏదో ఒక జన్మలో, తప్పకుండా అటువైపుకి నడిపిస్తాడు. కాబట్టి అటువంటిది ఒకటి ఉంది, దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. అప్పుడు ఆయన ఏం చేస్తున్నారు? పరమార్థమును ప్రకాశింపజేస్తున్నారు. అట్లాగే ఆ ఆత్మని తెలుసుకునే ప్రయత్నం చెయ్యకుండా నువ్వు మిగిలినవి ఎంత గొప్ప స్థానానికి వెళ్ళి ఆగిపోయినా మనుష్య జన్మ ప్రయోజనం మాత్రం నెరవేరలేదబ్బాయి అన్నారు. దానికి ఆత్మశ్రీ అనాత్మశ్రీ విగర్హణం అని ఒక గ్రంథం చేశారు ఆయన. అదో అద్భుతమైన గ్రంథం. అందులో ఆత్మ కాని దాని గురించి మాట్లాడారు. దాన్ని నువ్వు పట్టు కూర్చుంటే అది ఉండదుగా. కాబట్టి అసలు దోటు ఉందని నీకు తెలియాలి కనీసం. అది తెలియకుండా పోయేవి ఎన్నైనా ఎంత పెద్ద స్థాయి అయినా నువ్వు పొంది ప్రయోజనం లేదు. దానికి అన్నారు భూపేంద్రత్వం ప్రాప్త మృ ముర్వ్యాం తతక్కిం. ఉర్వ్యాం అంటే ఉర్వి, భూమి. భూమి మీద భూపేంద్రత్వం, గొప్ప రాజు, అఖండ భూమండలానికి చక్రవర్తి. అయితే ఏమిటన్నారు? ఎంతకాలం ఉంటావు? ఎంతమంది వచ్చి వెళ్ళిపోయారు? అలాగా కారే రాజులు రాజ్యములు గెలవరే, గర్వోన్నతింపొందరే, వారేరీ సిరి మూట కట్టుకొని పోవంజాలిరే, భూమిపై పేరైనన్ గలదే శిబి ప్రముఖులన్ ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కెలు అరలంతల పరే ఈ కాలమున్ భార్గవా. అఖండ భూమండలానికి చక్రవర్తులం అన్నవాళ్లే భూమిలోకి వెళ్ళిపోయారు.
ఆత్మ గురించి తెలియకుండా నువ్వు ఎంత చక్రవర్తివైనా ఆ సింహాసనము మిగలదు, ఆ శరీరము మిగలదు. ఏ మహా అయితే మిగిలినవాడు చింత చెక్కలో కాలాడు, ఆయన గంధపు చెక్కల్లో కాలాడు, కాలడం ఒకటే. కాబట్టి భూపేంద్రత్వం ప్రాప్తముర్వ్యాం తతః కిం దేవేంద్రత్వం సంభృతం వా తతః కిం. నువ్వు దేవేంద్రుడైతే ఆవిడకి కావాలి, అది పుణ్యం అయిపోయిన తర్వాత కింద పడిపోవాలి, అది పోతుంది. పోయేది ఎంత గొప్పదైతే మాత్రం కావాలరా. భూమి మీద చక్రవర్తి అయితే ఎవరికి, ఇంద్రుడైతే ఎవరికి? ముండీంద్రత్వం చోపలబ్ధం తతః కిం. సన్యాసులకే నేను అధిపతిని, యతులకు అధిపతిని అంటే మాత్రం ఆ జ్ఞానము కలగాలి. జ్ఞానము కలగకుండా బట్ట రంగోటి మార్చుకుంటే ఏమిటి ప్రయోజనం? నేనంటా లేదు బాబోయ్, శంకరాచార్యులు వారు అన్నది నేను చెప్తున్నాను అంతే. కాబట్టి ముండి ఇంద్రత్వం చోపలబ్ధం తతః కిం. నువ్వు యతులకు నేను అధిపతిని అంటే మాత్రం, ఏ రంగు బట్ట కట్టుకుంటే మాత్రం ఆత్మజ్ఞానం కలగనప్పుడు దానివల్ల ఉపయోగం ఏమిటి? ఏన స్వాత్మా నైవ సాక్షాత్కృతో భూత్. ఆత్మ ఒకటి ఉన్నది, అది చరమస్థితి, అది తెలుసుకోవాలి. అది తెలుసుకుని అది తానైపోవాలి. తెలుసుకుని పొందడానికి ఏం ఉండదు, అది తానైపోవాలి. అప్పుడు అద్వైతం, రెండు కానిది ఒక్కటి. ఆ స్థితిని పొందలేకపోతే అబ్బాయి ఉపయోగం ఏముందయా? మిగిలినవి ఎన్ని పొందితే మాత్రం అవేవి ఉండేవి కావు. ఆత్మ నీకు అనుభవంలోకి వస్తే ఇక అదిగా ఉండిపోతావు. కాబట్టి అది ఉందని కనీసం తెలిస్తే ఎప్పుడో అప్పుడు ఏమో ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి అటువంటి పరమార్థమును ప్రకాశింపచేసిన మహాపురుషులెవరో వారు శంకర భగవత్పాదులు. కనీసం ఇన్ని కోట్ల మంది మనుష్యులు వచ్చి వెళ్ళిపోయే వాళ్ళకి దేశకాలములతో సంబంధం లేకుండా ఇంత ఉత్తమ బోధ చేసినటువంటి జగద్గురువులకు కనీసం నమస్కారం చేయలేకపోతే ఆ జన్మ ఏం జన్మ అవుతుంది అప్పుడు? ఇంకా
మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.